హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మనతో పాటు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మా సుగుణ, మన వీక్షకులు కూడా నమస్కారం.
తిరుమలలో బయటికి తీసుకువెళ్ళిన శ్రీ వెంకటేశ్వర స్వామి నగల్ని తిరిగి అదే రూపంలో తీసుకొచ్చారా, జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి అంటూ మాజీ మంత్రి టీడీపీ నేత దేవినేని ఉమామహేశ్వరరావు డిమాండ్ చేశారు. దీనిపై మీరేమంటారు?
ఇవి టీటీడీలో నిన్న లడ్డూ ప్రసాదాల్లో జరిగిన ఒక అపచారం అయితే ఏదైతే ఉందో, ఈ అపచారమే కాకుండా నిర్వహణలో కూడా చాలా భారీ ఎత్తున నిధుల దుర్వినియోగం జరిగిందనేది చాలా ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఒక్క నేతి కుంభకోణంలోనే నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు దోసుకున్నారనేది చెప్తున్నారు. ఇవి కాకుండా సేవా టికెట్లు దాదాపు మూడు లక్షల యాభై వేల టికెట్లు బ్లాక్లో అమ్ముకున్నాడు ఎవరు YV Subba Reddy గారు అనేది ఉంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన నగలు కూడా కొన్ని బయటికి వెళ్ళిపోయినాయి అని చెప్తున్నారు. కానీ మళ్ళీ ఏవో కొన్ని ఈ విచారణ జరుగుతుందన్న భయంతో కొన్ని వెనక్కి తీసుకొచ్చారని కూడా ఒక మాట వినిపిస్తూ ఉంది. అంటే వాటిని తీసుకెళ్లారు కానీ మళ్ళీ ధైర్యం చాలలేదు, మళ్ళీ ఏదన్నా కుంభకోణం బయటకు వస్తే మళ్ళీ ఇరుక్కోవాల్సి వస్తుంది అనే విషయంలో మరి అవి యాజ్ it ఈస్గా తీసుకొచ్చారా, వాటి షేపులు మారినాయా తెలీదు. గతంలో రమణ దీక్షితులు అని ఒక పూజారి ఉండేవారు, ప్రధాన పూజారి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన అంట కాగుతూ, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ కుమ్మక్కయ్యి ఒక ఈ శ్రీవారికి సంబంధించిన నగల విషయంలో ఒక పింక్ డైమండ్ ఉండేదని, అది చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళిపోయారని, అది ఆయన ఇంట్లో అసలు పింక్ డైమండ్ అనేదే లేదు. కానీ వీళ్ళ ఊహ అన్నమాట. అంటే ఆయన్ని ఏదో రకంగా అప్రదిష్ట పాలు చేసి ప్రజల్లో ఒక అనుమానం సృష్టించి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూశారు. అదే రమణ దీక్షితులు గారు ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో టీటీడీలో చాలా అవకతవకలు జరిగినాయి, అవినీతి జరిగింది, అక్రమాలు జరిగినాయి, అపచారాలు జరిగినాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఈ లడ్డూ తయారీలో ఈ అపచారం జరిగిన నెయ్యి తీసుకొచ్చి కలిపారనేది ఆయన ప్రధాన ఆరోపణ. దానికి తోడు తన మీద కూడా అనేక అక్రమ కేసులు పెట్టారు. నేను వీటన్నిటినీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళానన్న కోపంతో నా మీద కక్ష సాధింపుగా ఆ కేసులు కూడా ఇప్పుడు ఎవరి మీదైతే గతంలో రమణ దీక్షితులు గారు ఆరోపణలు చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకున్నాడో, తర్వాత ఎవరితో కుమ్మక్కయ్యి చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా దెబ్బతీయాలనుకున్నాడో, అదే రమణ దీక్షితులు గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద, YV Subba Reddy గారి మీద, కరుణాకర్ భూమన్, అంతకుముందు మాజీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి మీద తీవ్రమైన ఆరోపణలు చేశాడు, చేస్తున్నాడు. ఇవన్నీ కూడా బయటకు రావాలి, వీటి మీద సమగ్రమైన దర్యాప్తు జరపాలి. అనేక రకాలైన కుంభకోణాలు జరిగినాయి. అంటే సివిల్ ఇంజనీరింగ్లో కానివ్వండి, ఈ సేవా టికెట్లు అమ్ముకోవటంలో కానివ్వండి, తర్వాత అక్కడ పవిత్రతను దెబ్బతీయటంలో. ఇవాళ ఆయన కూడా మీరన్న ఉమామహేశ్వరరావు గారు కూడా అదే చెప్పాడు, గోవిందనామాలు విరాజిల్లాల్సిన చాట చెవులు మారుమోగేటట్టు వినిపించాల్సిన చాట జగన్మోహన్ రెడ్డి ఇవి జరుగుతున్నాయి, మీకు ఆయన ఒక దేవుళ్ళలాగా కనపడుతున్నాడా?
అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఇప్పుడు మనం గోవిందా గోవిందా అంటూ మెట్లు ఎక్కుతూ వెళ్తుంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి నామస్మరణ వినపడడం ఇది ఎంత పాపం అసలు.
అదే అది చాలామంది చాలా చాలామంది గత కొంతకాలంగా చెప్తా వస్తున్నారు. ఇవి అన్నిటితో పాటు సిబిఐ ఈడీ కేసులున్న ఈ YV Subba Reddy గారినే మళ్ళీ దానికి చైర్మన్గా నియమించడం, అన్య మతానికి చెందిన కరుణాకర్ భూమన కరుణాకర్ రెడ్డి గారిని చైర్మన్గా నియమించడం, ఆయన కుమార్తె వివాహం కూడా ఆయన క్రైస్తవ పద్ధతిలో చేసుకున్నాడు, తప్పులేదు. అలా ఎవరు అయినా మత స్వేచ్ఛ ఉంది ఎవరికి, కానీ ఆయన్ని తప్ప ఇంకెవరు ఆంధ్రప్రదేశ్లో ధార్మిక హిందూ ధార్మిక సంస్థలకి నాయకత్వం వహించే వ్యక్తి కనపడలేదా? ఒక క్రైస్తవ అది దాని మీద కూడా చాలా వ్యతిరేకత వచ్చింది. అప్పటి నుంచి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద పుంకాను పుంకాలుగా ఫిర్యాదులు వస్తున్నాయి, దాని మీద ఎవరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఇదే సుబ్బారెడ్డి గారు ఇడుపులపాయ వెళ్ళి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర క్రైస్తవ మత ప్రార్థనలు చేయటము ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ బంధువులు సరే పర్వాలేదు, కానీ మరి ఇతర మత సాంప్రదాయాలు ఒక పక్కనేమో ఈయన ప్యూర్ అంటే పవిత్రమైన హిందూ అని చెప్తారు, మళ్ళీ ఇతర మతాలకు సంబంధించిన ప్రార్థనలోనూ వాటిల్లోనూ ఆయన పార్టిసిపేట్ చేసినట్టు మనకి మీడియా రిపోర్ట్లు వస్తున్నాయి. తర్వాత అన్ని హిందూ ధార్మిక వ్యవస్థ వ్యవస్థ గురించి అంశాల గురించి ఇంత అవగాహన ఉన్న వ్యక్తి రివర్స్ టెండరింగ్ ద్వారా నాసిరకము, తర్వాత ఇతర పదార్థాలు కలిపినటువంటి అంటే జంతు కొవ్వు కలిపినటువంటి నేతిని సప్లై చేయించి దాన్ని ప్రసాదాలకి, తర్వాత కైంకర్యాలకి, దీపారాధనకి, ఇతర సేవలకి ఉపయోగించటం అది ఎంతవరకు సమంజసం?
అన్నిటికీ అదే
ఇప్పుడు ఆయనకి అవగాహన ఉందని చెప్తున్నారు, మరి అలాంటి వ్యక్తి దీన్ని ఒక వ్యాపార దృక్పథంతో చూసి తక్కువ రేటుకు వచ్చే నెయ్యి తీసుకుని, తక్కువ రేటుకు వచ్చే నెయ్యి అంటే ఇప్పుడు పశువుల అదే ఈ జంతు కొవ్వు కలిసిన నెయ్యి మనం కూడా చూస్తున్నాం యూట్యూబ్లో యాభై ఐదు రూపాయలకి డెబ్బై ఐదు రూపాయలకి కూడా కిలో అమ్ముతున్నారు వాళ్ళు ఆన్లైన్లో.
అదే కిలో మూడు వందల ఇరవై రూపాయలు పెట్టి కొన్నామన్నారు. మూడు వందల ఇరవై రూపాయలు ఉంటుందంటారు అసలు? ఇది నూట డెబ్బై రూపాయలు
అదే ఇప్పుడు ఆ కొవ్వు మూ యాభై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, ఎనభై ఐదు రూపాయలకి రకరకాల కంపెనీలు అమ్ముతున్నాయి. ఇప్పుడు అది కలిపే కదా వాళ్ళు తీసుకొచ్చింది, లేకపోతే గిట్టదు కదా. మళ్ళీ ఈ మూడు వందల ఇరవై రూపాయల్లో టీటీడీ అధికారులకు కూడా కమిషన్లు ఇవ్వాలి కదా, మరి ఎట్లా ఇవ్వగలుగుతాడు?
కమిషన్.
అతనికి ఉన్న నమ్మకం ఏంటంటే యాభై ఐదు రూపాయలకి ఆన్లైన్లో మనం చూస్తే యూట్యూబ్లో
అవును, వస్తున్నాయి
యానిమల్ ట్యాన్ని కలిపిన ఇది వస్తున్నాయి, ఆయిల్ వస్తుంది వస్తున్నాయి.
ఆయిల్, నెయ్యి ఇవన్నీ వస్తున్నాయి.
ఇప్పుడు అదే తీసుకొచ్చి ఇందులో కలుపుతున్నాడు. యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలదో, డెబ్బై రూపాయలదో కలిపితే మూడు వందల ఇరవై రూపాయలు వస్తుంది టీటీడీకి సప్లై చేస్తే. మిగిలిన ఇతర ఆయిల్స్ ఏయో అయ్యో మిక్స్ చేస్తున్నారు. వాళ్ళకి ఏది కంటికి కనపడితే, ఏది చీప్గా కనపడితే మార్కెట్లో అవన్నీ కలిపి తీసుకొచ్చారు. ఇక అందులో సందేహం ఏముంది? లేదా మూడు వందల యాభై రూపాయలు మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి రాదు కదా.
ఎక్కడ
ఇప్పుడు వెయ్యి రూపాయలు గోమ అంటే గోవుల నుంచి వచ్చే నెయ్యి వెయ్యి రూపాయలు, అంతకన్నా ఎక్కువ కూడా కూడా పద్దెనిమిది వందల రూపాయలు కూడా ఉంది.
ఇప్పుడు పద్దెనిమిది వందల రూపాయలు.
నేను వెయ్యి పదిహేను వందల రూపాయలకి గో గోసేవలో కొన్నాను, గో గోసేవా కేంద్రంలో.
ఇంట్లో పూజలకే మనం అంత పె-
వాళ్ళు ఎంతోమంది ఎన్ఆర్ఐలు కూడా ఇక్కడి నుంచి వచ్చినప్పుడు కొనుక్కెళ్తున్నారు ఆ ప్యాకెట్లు. అవి కూడా దాదాపు నాలుగైదు నెలల పాటు కూడా ఏమీ వాసన రాకుండా ఉంటున్నాయి, చాలా ప్యూరిటీగా ఉన్నాయి. అదే అంటున్నా, ఇప్పుడు ఈయన ఉమామహేశ్వరరావు గారు అడిగిన వాటిల్లో అన్నీ కూడా మరి టీటీడీలో వీళ్ళు చేసిన అక్రమాల మీద కనుక ఏ పోలీస్ అధికారికి దర్యాప్తుకి ఇచ్చినా కూడా ఐదు నిమిషాల్లో నిగ్గు తేలుస్తారని కూడా ఆయన చెప్తున్నాడు. ఎవరు? కరుణాకర్ రెడ్డి టైంలో కానీ, బి YV Subba Reddy, ధర్మారెడ్డి. ఇప్పుడు ధర్మారెడ్డి గారు వేరే అబౌట్స్ కూడా ఎక్కడ ఎవరికి తెలియట్లేదు, ఆయన ఎక్కడికి వెళ్ళాడు ఏంటని. ఇప్పుడు ఆయన మీద కూడా కేసు బుక్ అయింది. ఇప్పుడు ఈయన ప్రధానమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారు రాసిన లేఖలో కూడా పశువులకి సరైన పోషణ లేకపోవటం వల్ల నెయ్యిలో నాణ్యతలో తేడా వచ్చిందని ఇలాంటి అంశాలు కూడా పెట్టాడు. అసలు ఏమన్నా అర్థం ఉందా దీనికి అని కూడా ఆయన చెప్పాడు. తర్వాత ఈ లక్షల కోట్ల రూపాయలు ల్యాండ్, శాండ్, మైన్స్ ద్వారా సంపాదించిందే కాకుండా టీటీడీని దోపిడీ చేయటం కోసమే వీళ్ళు ఆ వ్యవస్థను పూర్తిగా ఉపయోగించుకున్నారు. అందులో జరిగిన అనేక కుంభకోణాల్లో నేతి కుంభకోణం ఒకటి. వీళ్ళందరినీ కనుక అరెస్ట్ చేసి కనుక ఎంక్వైరీ చేస్తే ఏ స్థాయిలో కుంభకోణం జరిగిందనేది బయటకు వస్తుంది మన దేవినేని ఉమా గారు కూడా డిమాండ్ చేస్తారు.
అంటే ఇది ఇప్పుడు ఉత్తి తిరుమలకి సంబంధించే ఉంటుందంటారా? ఈ ఐదేళ్లలో మిగతా టెంపుల్స్ కూడా ఉన్నాయి మనకి, అన్నవరం, విజయవాడ.
కానీ ఎంత పెద్ద ఎత్తున దానికి ఆదాయం లేదు. ఆ స్థాయిలో అక్కడ కూడా అక్రమాలు జరిగినాయి. ఇప్పుడు విజయవాడలో దుర్గా టెంపుల్లో వెండి రథ వెండి గుర్రాలని రథం మీద గుర్రాలని పీక్కెళ్ళిపోవటం, తర్వాత ఈస్ట్ గోదావరిలో అక్కడ రథం తగలబెట్టడం, తర్వాత విజయనగరంలో రాముల వారి శిరచ్ఛేదం చేయటం, దాని మీద పెద్ద గందరగోళం జరగటం, జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి రాక వెళ్ళిన ఈ అంశాలన్నీ కూడా. అట్లా టీటీడీ అనేది కేవలం ఈ ఐదు సంవత్సరాల్లో అధికార పార్టీకి ఒక ప్రధాన ఆదాయ వనరులో అది కూడా ఒకటిగా చేసుకున్నారు. అంతే తప్ప ఇది హిందూ మత సాంప్రదాయాలకు సంబంధించిన భావ భావోద్వేగానికి సంబంధించిన అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి, వీటి జోలికి మనం వెళ్ళకూడదు, ఇది తప్పు, దీన్ని ఒక వ్యాపార దృక్పథంతో చూడకూడదు, ప్రజలు ఇచ్చిన నిధులతో ఇది జరుగుతుంది కాబట్టి మనం కూడా ఈ నిధుల కోసం ఆశపడి ఇలాంటి అక్రమ ఈ టికెట్లు అమ్ముకోవటం కానివ్వండి, ఇవన్నీ చేయటం నాసిరకం లేకపోతే కల్తీ నెయ్యి సప్లై చేయటం, ఇవన్నీ కూడా ఖండించాల్సిన అంశాలు.
ఒక క్రిస్టియన్స్ని సీఎం చేయడం వల్ల హిందూ మతస్థులకి ఇంతటి అవమానం చేశాడంటారా జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు ఆయన మతం ఆయనకు ఉంది, దానికి మనం తప్పు పట్టాల్సిన అంశం లేదు. ఇతర మతాల వాళ్ళు ముఖ్యమంత్రులు అయినందువల్ల వేరే మతాలను కించపరచాలని ఆంధ్ర ఎక్కడ కూడా లేదు భారత రాజ్యాంగంలో. తర్వాత ఆ ఇతర రాష్ట్రాల్లో కూడా చాలామంది క్రైస్తవ చీఫ్ మినిస్టర్లు అయినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా, ఇప్పుడు ఢిల్లీ చీఫ్ మినిస్టర్ కూడా క్రైస్తవ మతస్థుడే అంటారు, కానీ ఆయన ఎప్పుడు ఇతర మతాలని ద్వేషించింది ఏం లేదు.
ఇలాగా హిందూ మతాన్ని
అట్లా ఇప్పుడు అట్లాగే హిందూ చీఫ్ మినిస్టర్స్ అయినప్పుడు కూడా ఇతర మతాల పట్ల పక్షపాత ధోరణితో వ్యవహరించిన ఘట్టాలు కూడా ఎప్పుడు జరగలేదు. ఇందిరాగాంధీ గారు కానీ ఎవరైనా ప్రధానమంత్రులుగా అయినప్పుడు కూడా అన్ని మతాల పట్ల సమభావంతోనే వ్యవహరించారు. వాళ్ళ మతాన్ని బట్టి వాళ్ళ టెంపుల్స్కో వాళ్ళ ప్రార్థనా మందిరాలకో వెళ్ళేవాళ్ళు, అంతే తప్ప ఇతర మతాల మీద ఇలాంటి దాష్టికాలు చేసిన చరిత్ర గతంలో ఎక్కడా లేదమ్మా. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే మనం ఆ ఐదేళ్లలోనే జరిగింది.
ఇప్పుడే చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డినే చూ
అప్పుడు వాటి మీదే పుంకాను పుంకాలుగా బయట కుంభకోణాలు.
Okay sir, thank you.
Thank you అమ్మా సుగుణ, మన వీక్షకులు.